మీకు బియ్యం తినే అలవాటు ఉందా? అయితే ఈ వీడియో మీకోసమే. మరి pachi biyyam tinadam వల్ల ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయో తెలుసా? అవి ఏమిటో నేను చెప్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముఖ్యంగా pachi biyyam tinadam వల్ల జీర్ణ సమస్యలు, కడుపు నొప్పి, మలబద్ధకం, అజీర్ణం, బలహీనత, మూత్రపిండాల్లో సమస్యలు, శరీరం త్వరగా నీరసపడిపోవడం, చర్మం పొడిబారినట్లుగా కనిపించడం మరియు వైట్ బ్లడ్ లైట్ కౌంట్ తగ్గిపోవడం వంటి లక్షణాలు కనిపిస్తాయి. శరీరంలో రక్తహీనత, అనీమియా, vitamin B12 తక్కువగా ఉండటం వంటి విషయాలు కూడా బియ్యం తినాలని అనిపించడానికి కారణం అవ్వచ్చు. కొంతమందిలో అపెండిసైటిస్, ప్రేగు సమస్యలు, వాంతులు రావటం, అలాగే కొంతమందిలో విరోచనాలు కూడా రావచ్చు. ఈ అలవాటు ఒత్తిడి, మానసిక బాధ ఎక్కువగా ఉండే వారికి ఈ అలవాటు ఎక్కువగా కనిపిస్తుంది. ఒక మాటలో చెప్పాలి అంటే వాళ్ళు బియ్యం తింటున్న సంగతి కూడా వాళ్ళకి తెలియకుండానే బియ్యాన్ని తినేస్తూ ఉంటారు. మరి బియ్యాన్ని తినడం ఎలా మానేయాలి? నెంబర్ 1, ముందుగా మీ ఇంట్లో బియ్యం ఉన్న ప్లేస్ ని మార్చండి. ఎందుకంటే అలవాటులో బియ్యం దగ్గరికి వెళ్ళగానే అక్కడ బియ్యం కనిపించవు. అప్పుడు వాళ్ళకు ఒక ఆలోచన వస్తుంది, బియ్యం నేను తినడం మానేయాలి అని. నెంబర్ 2, బియ్యానికి బదులుగా పప్పు ధాన్యాలను తినడం లేదా ఫ్రూట్స్ ని తినడం లేదా మీకు నచ్చిన పిండి పదార్థాలను వండుకొని వాటిని తినడం అలవాటు చేసుకోండి. నెంబర్ 3, పచ్చి బియ్యం తినడం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని తెలిసినా ఎవరు ఎన్ని చెప్పినా నేను మానలేకపోతున్నాను అనుకుంటే మంచి డాక్టర్ని కలవటం మంచిది.